పోతీరు అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు బీబీ. ఆ అబ్బాయి నిన్నే నైట్ అంట వాళ్ళ ఊరి నుంచి.
ఇవి ఈ వీడియోలు.
శివబంధాన్ని చూసిన ప్రతిసారి వరదాన్ని గుర్తుకొస్తాడు కాబట్టి.
హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను healthy and happy lifestyle కోసం ఒక రెండు అలవాట్లు చేసుకున్నానండి. ఈ అలవాట్లతో పాటు ఇంట్లో కొన్ని పనులు చేసుకుంటూ వీడియో షూట్ చేశాను. అవన్నీ మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇక నా పనుల్లోకి వచ్చేస్తే, ఇందాక నేను చెప్పాను కదండి, healthy and happy lifestyle కోసం నేను రెండు అలవాట్లు చేసుకున్నానని. ఫస్ట్ హ్యాపీ లైఫ్ స్టైల్ కోసం నేను మనీని సేవ్ చేయటం నేర్చుకున్నానండి. అంటే నేను ఒక 8-9 మంత్స్ బ్యాక్ కూడా మనీని ఫ్రైడే అండ్ ట్యూస్డే సేవ్ చేస్తున్నానని. ఆ సేవ్ చేసిన మనీతో అయితే మాత్రం నేను గోల్డ్ తీసుకున్నాను మొన్న. ఇక మళ్ళీ ఇప్పటి నుంచి అదే అంటే ఫ్రైడే అండ్ ట్యూస్డే మళ్ళీ మనీ సేవ్ చేద్దాము అలా అని చెప్పేసి ఈ బాక్స్ తీసుకున్నాను. దీంట్లో మాత్రం నేను ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం మాత్రం కంపల్సరీగా, అంటే మిగతా డేస్లో వేసినా వేయకపోయినా ఈ డేస్లో మాత్రం కంపల్సరీగా మనీ అనేది సేవ్ చేస్తాను. ఈ రోజు అయితే కనుక దీంట్లో 500 రూపీస్ వేసాను. కానీ ఇంట్లో మనీ సేవ్ చేయాలి అన్నా సరే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ కూడా కావాలి. అందుకని మా వారికి చెప్పాను, వెళ్ళేటప్పుడు ఈరోజు ఫ్రైడే కదా మనీ సేవ్ చేయాలి అంటే ఒక 500 పెట్టి వెళ్ళారు. చక్కగా ఆ 500 అయితే కనుక దీంట్లో వేసేసాను. కానీ ఇలా దాచిన ప్రతి రూపాయి ఏదో ఒక టైంకి మనకి అంటే మన అవసరాన్ని మాత్రం చక్కగా తీరుస్తుంది. అందుకని నేను మనీ మాత్రం ఎక్కువగా సంపాదించడం కంటే ఖర్చు పెట్టడం కంటే కూడా ఎక్కువగా సేవ్ చేయటం మాత్రం చేస్తూ ఉంటాను. ఇక సెకండ్ వన్ వచ్చేసి ఇంట్లో అందరికీ మంచి హెల్దీ ఫుడ్ ఇవ్వటం, అలానే నేను కూడా తీసుకోవటం అండి. ఈరోజు అయితే కనుక నేను పిల్లలకి ఇచ్చిన హెల్దీ ఫుడ్ అయితే కనుక చెప్తాను. మీరు కూడా ఇంట్లో పిల్లలకి ఎలాంటి హెల్దీ ఫుడ్ ఇచ్చారో ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు నేనైతే కనుక చిలకడ దుంపల ముక్కలు కొద్దిగా ఉడకబెట్టి, అలానే దానిమ్మ గింజలు, డేట్స్, కొద్దిగా కమలా జ్యూస్ అయితే కనుక ఇచ్చేసాను. అది కూడా మార్నింగ్ 6:30 కల్లా. రోజు ఆ టైంలో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ ఏదో ఒక జ్యూస్ ఇస్తానండి. ఈరోజు డ్రై ఫ్రూట్స్ కాకుండా ఇంట్లో ఇవి ఉన్నాయి కాబట్టి ఈ హెల్దీ ఫుడ్ ఇచ్చాను. ఇదైతే కనుక ఇప్పుడు నేను తీసుకుంటున్నాను. పిల్లలకి ఎలాంటి హెల్దీ ఫుడ్ ఇచ్చినా సరే సేమ్ అదే నేను కూడా తీసుకుంటాను. ఇప్పుడు ఇది నేను తీసేసుకున్న తర్వాత ఇక ఈరోజు అక్క ఫోన్ చేశారు, అమ్మో ఇంటికి సారీ ఊహిత ఇంటికి వస్తుందని చెప్పేసి. కాకపోతే నేను తెలియనట్టుగా ఉన్నాను. తను మాత్రం నాకు తెలియదు అనుకొని సర్ప్రైజ్ ఇద్దాము అని చెప్పేసి ఫోన్ చేయకుండా మాత్రం వచ్చేసింది. నిజంగా చెప్పాలంటే ఈ వీడియో నేను నిన్న అంటే మంగళవారం మార్నింగ్ పోస్ట్ చేయాలి కదా, తను వచ్చింది కాబట్టి వాయిస్ ఇవ్వడం లేట్ అయింది కాబట్టి ఇక ఈరోజు వీడియో పోస్ట్ చేస్తున్నాను.
హలో.
వీడియోనా? అయితే వాయిస్ ఓవర్ మొత్తం నేనే ఇస్తా. పీపీ, నీకు ఒకటి చెప్పాలి పీపీ, మన కాలేజ్లో ఏం జరిగిందో తెలుసా?
ఇక తను వచ్చినా సరే నేను వీడియో ఆపకుండా వీడియో మాత్రం కంటిన్యూ చేస్తూ ఉన్నాను.
సడన్గా బంక్ కొట్టి పారిపోయాం. ఆ కోతి అబ్బాయి ఒక అబ్బాయి ఉన్నాడు పీపీ. ఆ అబ్బాయి నిన్నే నైట్ అంట వాళ్ళ ఊరు నుంచి.
అన్నట్టు తను మొన్న అంటే ఇప్పుడు కూర్చొని వాళ్ళ కాలేజీ విషయాలు, వాళ్ళ బాబాయ్తో మొన్న బయటకు వెళ్ళింది, ఆ విషయాలు అన్నీ మాట్లాడుతూ దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడే కూర్చోబెట్టేసి నాతో మాట్లాడుతూనే ఉంది.
నాకు అర్థం కాదు అట్లా చెప్పేసి.
అంటే తిను వాళ్ళ హాస్టల్ నుంచి డైరెక్ట్గా మన ఇంటికి వచ్చేసిందండి. మన ఇంటికి వీళ్ళ హాస్టల్కి దాదాపు హాఫ్ అన్ అవర్ పడుతుంది జర్నీ అనేది. ఇంకా తను వచ్చిన తర్వాత టిఫిన్ చేయమంటే తను ఇంట్లో ఈరోజు ఇడ్లీ అనుకుంటా ఆ రోజు, ఎస్ అయితే టిఫిన్ చేయమంటే నాకు ఇడ్లీ వద్దు, హాస్టల్లో అదే ఇక్కడ అయితే నాకు వద్దు అని చెప్పేసి బయట తను ఆర్డర్ పెట్టుకుంది. ఒక 2 సమోసాను చాక్లెట్ కేక్ అనుకుంటా సంథింగ్ ఏదో పెట్టుకుంది. ఇక తను ఆర్డర్ పెట్టుకుంది కదా, అది వచ్చేలోపు నేను ఇక వీడియో తీసుకుందామని చెప్పేసి కిచెన్లోకి వస్తే తను కూడా నేను చేస్తాను నువ్వు షూట్ చేయమని చెప్పేసి మళ్ళీ తను ఈ పనులు చేయడం స్టార్ట్ చేసింది. నేను మొన్న డ్రై ఫ్రూట్స్ తెప్పించేసి ఈ జార్స్లో వేసి ఉంచేసాను కదా, వాటిని ఇప్పుడైతే కనుక ప్లేట్స్లో పోసేసి ఎండబెట్టిస్తున్నాండి. ఎప్పుడైనా సరే బయట నుంచి సరుకులు తెచ్చుకున్నప్పుడు, అంటే షాప్లో నుంచి సరుకులు తెచ్చుకున్నప్పుడు కంపల్సరిగా ఎండలో ఒక 2 to 3 hours ఎండబెట్టిన తర్వాత వాటిని స్టోర్ చేసుకోండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పురుగు పట్టవు. నేను డ్రై ఫ్రూట్స్ అయితే కనుక నెలకు సరిపడా తెప్పించుకుంటారు కాబట్టి 15 డేస్కి ఒకసారి మాత్రం కంపల్సరిగా ఎండలో ఇలా ఎండబెట్టేసేసి తర్వాత బాక్సెస్లో స్టోర్ చేసుకుంటాను. ఈ లోపల తను ఆర్డర్ పెట్టుకుంది కూడా వచ్చేసింది. ఇక ఇది తిన్నాక తను ఫ్రెష్ అవుతుంది అన్నట్టు. పిల్లలు హాస్టల్ నుంచి వచ్చాక ఫస్ట్ చేసే పని ఏంటి అంటే హెడ్ బాత్ చేయడం కదా. తర్వాత ఇందాక నేను హెల్దీ ఫుడ్ అని చెప్పేసి ఒక ప్లేట్ చూపించాను కదా, దాంట్లో ఉన్నాయి మొత్తం ఇప్పుడు మన ఇంట్లో ఉన్నాయి. అయినా సరే అవేవి ఊహిత తినదండి, అందుకనే తనకి బయట నుంచి ఆర్డర్ పెట్టాను. అది కూడా ఎందుకంటే చిన్నప్పటి నుంచి తను ఫ్రూట్స్ అస్సలు టేస్ట్ అనేది ఇంతవరకు చేయలేదు. కొంతమంది పిల్లలకి పెరుగన్నం తినరు, తింటే వామిటింగ్స్ అయిపోతాయి అంటూ ఉంటారు కదా, అలానే తను ఫ్రూట్స్ అనేది ఏవీ తినదండి. కాకపోతే వాటిల్లో కూడా సెలెక్టెడ్గా ఒక మ్యాంగో తింటుంది, అది కూడా మ్యాంగో జ్యూస్ తాగుతుందండి, ఇంకా ఏది తిందు. ఇక అరటిపండు అయితే మనం పక్కన తింటున్నా సరే తను లేచి వెళ్ళిపోతుంది, తనకి అదొక ఎలర్జీ లాగా వస్తుంటుంది. కానీ వాళ్ళ మదర్ మాత్రం ఫ్రూట్స్ తినకపోతే ఎలా అని చెప్పేసి కొద్దిగా భయపెట్టైనా సరే కొంచెం కొంచెం అప్పుడప్పుడు తినిపిస్తూ ఉంటారు. ఇక్కడైతే నేను మందార ఆకులు కోస్తున్నానండి. అంటే ఒంటరికే ఎర్ర మందారం ఉంటుంది చూసారా, ఆ ఆకులు తన హెడ్ బాత్ చేయటానికి కుంకుళ్ళు కొద్దిగా నానబెడుతున్నాను. వాటి కోసం ఇప్పుడు ఈ మందార ఆకులు అయితే కనుక కోసేస్తున్నాను.
కానీ తలస్నానం చేసేటప్పుడు ఇలా ఒంటరెక్క మందార ఆకుల్ని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసేసి ఆ పేస్ట్ మొత్తాన్ని తలకు అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి తర్వాత తలస్నానం చేసిన తర్వాత హెయిర్ అయితే చక్కగా స్మూత్గా ఉంటుందండి. అంతకంటే కూడా చూడటానికి చాలా నల్లగా కనిపిస్తుంది. లేదా తలకి మెంతిపిండి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ మెంతిపిండిలోనైనా సరే ఈ ఆకులు వేసేసి గ్రైండ్ చేసి తలకు పెట్టుకోవచ్చండి. కుంకుళ్ళతో తలస్నానం చేయాలంటే చాలా లేట్ అవుతుంది అని అనుకుంటాం కానండి, ముందుకు కొద్దిగా టైం స్పెండ్ చేసుకుని కుంకుళ్ళు ఇలా కొట్టేసుకుని ఉంచుకుంటే కనుక కొద్దిగా మందారాకులు కోసుకుని దాంట్లో ఇలా కావాల్సిన కుంకుళ్ళు వేసేసి కొద్దిగా నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టేస్తే కనుక అవి వెంటనే ఉడికిపోతాయి. ఇక దాని నుంచి జ్యూస్ తీసుకోవటం, హెడ్ బాత్ చేయటం ఈజీగానే ఉంటుంది. ఇప్పుడైతే కనుక నేను ఊహిత కోసం ఈ కుంకుల్ని నానబెట్టేస్తున్నాను. నేనైతే కనుక ఇలా కుంకుళ్ళు నానబెట్టేటప్పుడు పిల్లల కోసం కొద్దిగా బియ్యం కడిగిన నీళ్ళు అయితే పోస్తానండి. ఇప్పుడు ఆ బియ్యం కడిగిన నీళ్ళు లేవు కాబట్టి నేను మామూలు వాటర్ పోసేస్తున్నానండి. కొంతమంది దీంట్లో గంజి కూడా పోస్తారంట. నేను ఎప్పుడూ అయితే కనుక ట్రై చేయలేదు, ఎప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు మాత్రం పోస్తాను. ఇక ఇప్పుడు దీని అయితే కనుక స్టవ్ మీద పెట్టేస్తున్నాను. కుంకుళ్ళను ఒక 5 to 10 minutes మాత్రం ఉడకపెట్టేసిన తర్వాత ఇక తలస్నానానికి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత నేను లాస్ట్ వీడియోలో సేవింగ్ బాక్స్ తీసుకున్నాను కదా, అదేనండి మనీ సేవింగ్ బాక్స్. ఈరోజు వీడియోలో కూడా చూపించాను. ఆ బాక్స్ లింక్ ఇవ్వమని చెప్పేసి నాకు చాలామంది మెసేజ్ చేశారండి. ప్రస్తుతానికి నా దగ్గర అయితే ఆ లింక్ లేదు. నేను ఆర్డర్ పెట్టిన వాళ్ళ దగ్గర ఆ లింక్ తీసుకొని మరి మీకు నేను ఈరోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ షేర్ చేస్తాను. ఇక్కడ ఊహిత అయితే ఇంకా అవ్వలేదు, కానీ కుంకుడుగాయలు మాత్రం చక్కగా మరిగిపోయినాయి. ఇంకా అవి ఆరిన తర్వాత తీసుకుంటాలే అని చెప్పేసి తను ఏదో మూవీ చూస్తుంది. ఇక నేను నెక్స్ట్ పనిలోకి వచ్చేస్తే ఇదైతే కనుక పిల్లల కోసం చేస్తున్నానండి. నేను ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత అంటే చేసిన ఒక హాఫ్ అన్ అవర్కి నాకు ఫోన్ వస్తుందండి ఊహిత వాళ్ళ మదర్ దగ్గర నుంచి, అంటే అక్క నుంచి. అక్క కూడా బయట ఫుడ్ అస్సలు ఎంకరేజ్ చేయదండి. కానీ తను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా బయట ఫుడ్ ఆర్డర్ చేసింది కదా, కంపల్సరీగా నాకు ఫోన్ మాత్రం వస్తుంది.
అన్నట్టు మీరు ఒకటి గమనించారా, ఈ కార్తీక మాసం అవ్వచ్చు లేదా ఈ వింటర్ సీజన్ అవ్వచ్చు అండి, ఈ సీజన్లో మాత్రం మనకి మంచి హెల్తీ ఫుడ్ మాత్రం దొరుకుతుంది. అది కూడా చక్కగా రీజనబుల్ రేట్లలో దొరుకుతాయండి. అవి ఫ్రూట్స్ అవ్వచ్చు, వెజిటేబుల్స్ అవ్వచ్చు, ఏవైనా సరే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, శనక్కాయలు కానీ జాంకాయలు, అలానే క్యాలీఫ్లవర్ అని, దానిమ్మలు, కమలాలు అయితే బాగా దొరుకుతాయండి. ఎప్పుడైనా సరే మనం సీజనల్ ఫుడ్ కనుక తీసుకోవడం అలవాటు పడ్డాము అంటే ఆ సీజన్లో ఆ ఫుడ్ రేట్ అనేది కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ఆ టైంలో మనం చక్కగా తీసుకోవచ్చు. ఈ సీజన్లో ఇంకా టేగలు అంటారు చూసారా, అవి కూడా వస్తాయండి. ఇంకా అవైతే కనుక పిల్లలకు బాగా ఇష్టము. తింటానికి టేస్ట్ ఉండదు కానీ ఎందుకో వాళ్ళు బాగా ఇష్టపడతారు. కానీ మంచి ఫైబర్ ఫుడ్ అండి. ఇంకా ఇప్పుడైతే కనుక పిల్లల కోసం నేను ఈ పచ్చిశనగకాయలు శుభ్రంగా కడిగేసేసి ముందు పక్కన పెట్టేసాను. ఈవినింగ్ 6 ఆ టైంలో కొద్దిగా వాటికి అంటే వాళ్ళకి ఉడకబెట్టి ఇచ్చేయొచ్చని. తర్వాత నేను లాస్ట్ టైము డ్రై ఫ్రూట్స్ తెప్పించుకున్నానని మీకు చూపించాను కదండి. అవి అంటే వాటిలో గుమ్మడి గింజలు అండి. డ్రై ఫ్రూట్స్ మొత్తంలో కూడా గుమ్మడి గింజలు మించిన డ్రై ఫ్రూట్స్ అయితే లేవు అనిపిస్తుంది నా వరకు అయితే కనుక. అంటే మీకు దీనికంటే హెల్తీ ఫుడ్ ఏదైనా ఉందంటే కనుక నాకు ఒక చిన్న మెసేజ్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. కానీ ఈ గుమ్మడి గింజలు పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ చక్కగా తీసుకోవచ్చండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం తీసుకోవద్దండి. తర్వాత మనం తీసుకునే హెల్తీ ఫుడ్లో ముఖ్యంగా మునగాకు, అలానే ఈ గుమ్మడి గింజలు, ఈ రెండు తీసుకుంటే ఇంకా మనకి అసలు హెల్తీ ఫుడ్తో సంబంధమే లేదండి. ఇంకేవి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంటే మనం తీసుకునే డైలీ ఫుడ్లో ఈ రెండింటిని యాడ్ చేస్తే కనుక పిల్లలైతే కనుక, అంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచి నేను గుమ్మడి గింజలు అవ్వచ్చు, డ్రై ఫ్రూట్స్ అవ్వచ్చు, ఏవైనా సరే అండి, ఒకటి దగ్గర నుంచి వాళ్ళకి స్టార్ట్ చేశానండి. ఒక చిన్న బాదం ఇవ్వటం, ఒక గుమ్మడి గింజ, ఒక బాదం, ఒక సన్ఫ్లవర్ సీడ్ అలా ఇవ్వటం అలవాటు చేశానండి. ఇప్పటికైతే కనుక వాళ్ళకి ఇప్పుడు నేను చూపించిన డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని నైట్ నీళ్ళలో నానబెట్టి ఇచ్చేసి వాళ్ళు చక్కగా తినేస్తారు. ఒకవేళ అలా తినని పిల్లలు ఎవరైనా ఉంటే కనుక, అలవాటు కాని పిల్లలు ఎవరైనా ఉంటే కనుక గుమ్మడి గింజలు మాత్రం నేను చూపించినట్టుగా చక్కగా ఫ్రై చేసి ఇవ్వండి. వాటి టేస్ట్ ఎలా ఉంటాయి అంటే మనం శనగ్గింజలు ఫ్రై చేసి తింటాం చూసారా, సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి. అలా పచ్చివి నానబెట్టి ఇచ్చిన వాటికంటే కూడా చక్కగా ఇలా ఫ్రై చేసి ఇస్తే మాత్రం తీసుకుంటారు. ఇలా ఫ్రై చేసి ఆ గుమ్మడి గింజలతో చక్కగా పొడి కూడా చేసుకోవచ్చండి అన్నంలో తినటానికి. అది కూడా నేను ఒకసారి మీతో మీకు చూపిస్తాను. ఈ గుమ్మడి గింజల పొడి మాత్రం నేను అక్క దగ్గర నేర్చుకున్నానండి. అంటే ఊహిత ఏవి ఫ్రూట్స్ తింది కదా, తన కోసం అక్క ఆ గుమ్మడి గింజలు తెప్పించి ఫ్రై చేసి ఒక చిన్న బాక్స్లో, అలానే పొడి ఒక చిన్న బాక్స్లో ఇచ్చి హాస్టల్కి, అంటే హాస్టల్కి వెళ్ళేటప్పుడు చేస్తారు.
ఒకసారి నేను కనుక్కొని ఆ రెసిపీని కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇక నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి ఈవినింగ్ తినటానికి శనక్కాయలు ఉడకబెడుతున్నా కదా, దాంతోపాటు కొద్దిగా పూల్ మకానా కూడా ఫ్రై చేసి, అంటే నేతిలో ఫ్రై చేసి కొద్దిగా ఉప్పు కారం వేసి ఇచ్చేస్తానండి. ఇవి కూడా గుమ్మడి గింజలతో సమానంగా అంతే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. వీటిని కూడా ట్రై చేయండి. అంటే ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇంకొద్దిగా నెయ్యి వేసి ఆ నేతిలో ఉప్పు కారం వేసేసి ఒకసారి కలిపేస్తే మాత్రం చక్కగా కరకరలాడితే చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక తర్వాత ఇందాక ఫ్రై చేసిన గుమ్మడి గింజలు ఈ గ్లాస్ జార్లో తీసి స్టోర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా పొడి చేస్తానంటే అన్నంలో కలుపుకునే పొడి ఎలా చేస్తానో చూపిస్తాను. అన్నట్టు వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ఫ్రైడే మిమ్మల్ని కలుస్తాను. అందరికీ.